జోన్లో ఉన్న ఏకైక దేశం అమెరికా. సో వాళ్ళని మనము అమెరికాని ఇప్పుడున్న పర్స్పెక్టివ్లో చూస్తే, అంటే ఇన్ జనరల్ ఒక కామర్స్ స్టూడెంట్గా నేను చూసినా, లేకపోతే ఒక మీడియా పర్సన్ మీరు చూసినా, విశ్లేషకులు ఎవరు చూసినా కూడా దాని గురించి పెద్ద రాకెట్ సైన్స్ ఏమీ లేదు. అమెరికా గురించి అర్థం చేసుకోవడానికి పెద్ద రాకెట్ సైన్స్ ఏమీ లేదు. అదొక పెద్ద business factory. America happen to be very great colony and great business factory. అదో పెద్ద వ్యాపార సంస్థ. ఆ అతిపెద్ద వ్యాపార సంస్థలో ఎన్నో రకాల ఒడిదుడుకులు ఉంటాయి. కాసేపు ప్రజాస్వామ్యం అనే నేతి బీరకాయని తీసి పక్కన పెడితే ఒక పెద్ద వ్యాపార సంస్థ where all intelligence is gather together it as a colony. ప్రపంచంలోని ఇంటలెక్చువల్స్, ఇంటెలిజెన్షియా, స్కిల్డ్ క్రాఫ్ట్స్మెన్షిప్స్ అన్ని కలిపి ఒక పెద్ద కాలనీ ఏర్పరచుకున్నారు. ఆ కాలనీ
ఒక 13 కాలనీలతోటి మొదలైన అమెరికా సంయుక్త రాష్ట్రాలు 50 కాలనీల దాకా విస్తరించడం వెనక ఉన్న వ్యూహం ఏంటి?
ఇవి జియోగ్రఫికల్ డిస్ట్రిబ్యూషన్. 50 కాలనీలు జియోగ్రఫికల్ డిస్ట్రిబ్యూషన్. అలా బేసికలీ ఉండేది ముగ్గురు ఉన్నారు. ఒకటి యూరోపియన్స్ ఉన్నారు, ఆఫ్రో అమెరికన్స్ ఉన్నారు, ఏషియన్స్ ఉన్నారు. సో ఈ మూడు.
But how about Native Americans? వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు?
నేటివ్ అమెరికన్స్ ఎవరున్నారు? నేటివ్ అమెరికన్స్ ఎవరు లేరు.
అసలు ఉందా ఆ జాతి ఏమన్నా మిగిలిందా?
నేటివ్ అమెరికన్స్ అనే జాతి అక్కడక్కడ పాటలు పాడుకుంటూ అడుక్కు తింటూ కనపడుతుంటారు మనకు. బేసికల్లీ నేటివ్ అమెరికన్స్ అనే జాతి వెస్ట్రన్ మూవీస్లో కనపడుతూ ఉంటారు. నేటివ్ అమెరికన్స్ని తరిమేసిన తర్వాతనే యూరోపియన్స్ అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యారు. ఈరోజు ట్రంప్ వారసత్వం కానివ్వండి, లేకపోతే బైడెన్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఎలాన్ మస్క్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఏం అమెరికన్స్ కాదు. They are not from that land. Native Americans వారసత్వం మీకు మాయన్ వారసత్వంతో లింక్ అయింది, మెక్సికన్ వారసత్వంతో లింక్ అయింది, లేదా ఉత్తరాఖండం ఏదైతే ఉందో వాళ్ళు అలాస్కా నుంచి లింక్ అయింది. అమెరికన్ వారసత్వం అంతా కూడా ఇక్కడ ఒక చోట వాళ్ళు కామన్ మెల్టింగ్ పాయింట్ ఉంటుంది వాళ్ళ కొలరాడో అని. ఆ మెల్టింగ్ పాయింట్ దగ్గర వాళ్ళు డిజాల్వ్ అయిపోయారు పూర్తి స్థాయిలో. సో ఈ రోజు మనం చూస్తున్న 50 సంయుక్త రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ జియోగ్రఫికల్ డిస్ట్రిబ్యూషన్. మన దేశంలో రకరకాల కొత్త కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డట్టు అక్కడ రాష్ట్రాలు ఏర్పరచుకున్నారు వాళ్ళ సౌలభ్యం కోసం. అంతే తప్పిస్తే నేటివ్ అమెరికన్స్ అంటే ఎవరు లేరు ఇప్పుడు.
ఎవరు లేరు.
There is no one called as Native Americans. ఉన్న నేటివ్ అమెరికన్స్ వెళ్తున్నారు.
లైక్ మన ఆదివాసీస్ లాగా.
ఎస్, ప్రిసైజ్లీ మన ఆదివాసీలాగా అయిపోయారు. నేటివ్ అమెరికన్స్ అనేవాళ్ళు అక్కడక్కడ కనబడుతుంటారు యూఎస్లో, మీకు అమెరికాలో కనపడుతుంటారు నేటివ్ అమెరికన్స్. పాపం వాళ్ళు చాలా దయానీయమైన స్థితిలో ఉన్నారు. ఒకరో ఇద్దరు సెనెట్ కూడా పోటీ చేశారు. తర్వాత ఇప్పుడు నేటివ్ అమెరికన్స్ చేతిలోంచి అమెరికా ఎప్పుడో వెళ్ళిపోయింది, వాళ్ళని తరిమేశారు. వాళ్ళందరినీ కూడా ఈ యూరోపియన్ కాలనీస్ ఎప్పుడైతే వచ్చి ఎస్టాబ్లిష్ అయ్యారో పశ్చిమ యూరోప్ దేశాల నుంచి, especially the coastal Europe people who went and settle down in America, వాళ్ళందరినీ తరిమేశారు. కొద్ది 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 తరిమేస్తూ తరిమేస్తూ పూర్తిగా వాళ్ళని వెలగొట్టేశారు అక్కడి నుంచి. కొంతమంది అంతరించిపోయారు. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో కూడా ఎవరికి తెలియదు. నేటివ్ అమెరికన్స్ని మనం తర్వాత చూసిన సినిమాల్లోనే. ఇన్ రియల్ లైఫ్లో నేటివ్ అమెరికన్స్ ఉన్నా చాలా తక్కువ శాతం జనాభా ఉంది. వాళ్ళు చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు.
అంటే any proximity with Red Indians అండి? రెడ్ ఇండియన్స్ ఏమన్నా నేటివ్ అమెరికన్స్ అని అనుకోవచ్చునే అవకాశం ఉందా?
See, Red Indians happen to see, Red Indians కూడా నేటివ్ అమెరికన్స్ కింద అనుకోవచ్చు మనం.
Red Indians happen to be Native Americans. వీళ్ళందరూ ఒకప్పుడు ఇగ్లూలో ఉండేవాళ్ళు. వచ్చి మనం చదువుకొని ఉంటాం కదా, చూసుంటాం కదా, ఇగ్లూలో మంచు దుప్పట్లా కప్పుకొని ఉండేవాళ్ళు వీళ్ళందరూ కూడా, గుడారలా ఉండేవాళ్ళు వీళ్ళందరూ.
అవునవును, చిన్న చిన్న గుడారాల మాదిరి.
ఈవెన్ యూరోపియన్స్ కూడా ఆ గుడారంలో బ్రతికిన వాళ్ళు. స్కాండినేవియన్ దేశాలైతే పూర్తి స్థాయిగా బందిపోటులాగా ఇంకో దేశాల మీద పడి దోచుకునే పని చేసేవాళ్ళు. ఈవెన్ యూరోప్లో కూడా మీరు స్కాండినేవియన్ కంట్రీస్, ఉత్తర యూరోప్ అవుతుందో మంచు ఖండాలు, ఆర్కిటిక్ ఆ పాయింట్కి దగ్గరగా ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ యూరోప్లోనే ఆ పైనుండి
సో వాళ్ళ సంఖ్య ఏమన్నా ఉందా సార్? ఇంకా రెడ్ ఇండియన్స్ సంఖ్య ఉందా?
ఏమీ లేదు, they vanish అయిపోయారు.
లేదు, వాళ్ళు కూడా they disappeared are vanished.
yeah ఇప్పుడు ఉన్నదంతా పూర్తి స్థాయిలో ఉన్నది ఎవరంటే European colony. America happen to be predominantly 80% Europe colony. అది యూరోప్ నుంచి, పోర్చుగల్ నుంచి, స్వీడన్ నుంచి, నార్వే నుండి, ఇక్కడ ఉన్న డచ్ నుండి, మధ్యలో ఆస్ట్రియా నుండి, రొమేనియా నుండి, గ్రీస్ నుండి, ఇటలీ నుండి, ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ, ఎస్పెషల్లీ ఇది కోస్టల్ పార్ట్ ఆఫ్ యూరోప్ నుంచి వెళ్ళిన వాళ్ళు, తర్వాత సెంట్రల్ యూరోప్ నుంచి కూడా కొంతమంది వెళ్ళారు, వాళ్ళు సెటిల్ అయిపోయారు, they got settled. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ మనకు తెలిసిందే, ఈ ఆఫ్రికన్స్ని బానిసలుగా తీసుకురావడం, అక్కడ పెట్టడం వల్ల సెకండ్ సిటిజన్గా చూడడం, అసలు మనుషులా కూడా చూడలేదు, జంతువులా చూడడము. మార్టిన్ లూథర్ కింగ్ విషయం మనకు తెలిసిందే, ఆయన ఎంత హక్కులు, మానవ హక్కుల కోసం పోరాడారో, బానిసత్వాన్ని వాళ్ళు ఏ స్థాయిలో తీసుకెళ్లారో. టిపికల్ బ్రిటిష్ మైండ్ సెట్లో పనిచేసేవాళ్ళు. వాళ్ళు మొదటి నుంచి కూడా వనరుల దోపిడీ మీదే ఉండేవాళ్ళు. They were predominantly in the exploitation of natural resources in different continents on human resources.
And human resources.
ఇప్పుడు పూర్తి స్థాయిగా ఆఫ్రికా మీద పడి వాళ్ళు ఒకటి సహజ వనరులను దోచేశారు, రెండోది మానవ వనరులను దోచేశారు. అబ్రహం లింకన్ తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులే వాళ్ళకు సిటిజన్షిప్ రైట్ తీసుకురావడం, వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో కలవడం. తర్వాత మార్టిన్ లూథర్ కింగ్ ఆయన పెద్ద యుద్ధమే చేశారు వాళ్ళ కోసము. ఇది ఈ ఒక స్టెబిలైజ్ అయింది. దాని బై ప్రోడక్టే మనం బరాక్ ఒబామాని రాష్ట్రపతిగా చూడడం, మైకేల్ జాక్సన్ని చూడడం, ఇలాంటి కొంతమంది నల్ల జాతీయులు అందరు ఎవరైతే ఉన్నారో, ఆఫ్రో అమెరికన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం మంచి స్థాయిలోకి వెళ్ళారు. తర్వాత వాళ్ళని ప్లీజ్ చేయడం కోసం అమెరికన్ హాలీవుడ్ మూవీస్లో ఎస్పెషల్లీ వాళ్ళందరూ కొంచెం హై ర్యాంక్ ఆఫీసర్స్గా చూపించడము, నేటివ్ అక్కడ ఉన్న యూరోపియన్స్ని తక్కువ ర్యాంక్ ఆఫీసర్.